చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, ప్రభా, పరిశుద్ధుడా, మీ కృపను బట్టి నీ వాక్యమును మా గ్రహింపులో తీసుకుని రమ్మని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి. ప్రియమైన వార్లారా, మనము యేసుక్రీస్తుని గురించి కొన్ని విషయాలను మనము ధ్యానం చేసుకుందాం. యేసు ప్రభు అంటే లోకంలో రకరకాల విధాలుగా మనుషులు అర్థం చేసుకుంటా ఉన్నారు. అయితే దేవుని వాక్యము యేసుక్రీస్తుని గురించి ఏం చెప్తుంది? యేసు ప్రభు ఈ లోకమునకు రావడంలో ఉన్న పరలోకపు సంకల్పం ఏమిటి? యేసుక్రీస్తు ప్రభు మనుషులకు ఎటువంటి ఆశీర్వాదకరంగా ఉన్నాడు అనే కొన్ని విషయాలను మనము ఆలోచన చేద్దామండి. దేవుని వాక్యమైన పరిశుద్ధమైన బైబిల్ గ్రంథములో ఈ విధంగా రాయబడి ఉంది. యేసుక్రీస్తు అంటే ఒక మనుషుడని కాదు, ఒక దేశస్థుడని కాదు, లేకపోతే ఒక మతస్థుడని కాదు. కానీ ఆయన గురించి ఏం రాయబడి ఉంది దేవుని వాక్యంలో అంటే, ఆయనలో జీవం ఉండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను అని రాయబడింది. మనుషులకు వెలుగు అంటే ఏమిటి? మనుషులు వెలుగు చూస్తాలేరా అనే విషయాన్ని ఆలోచన చేస్తే లోకంలో చాలా వెలుగులు ఉన్నవి. సూర్యుని వెలుగు ఉంది, చంద్రుని వెలుగు ఉంది, రకరకముల వెలుగులు ఉన్నవి. కానీ అయితే జీవములో ఉండే వెలుగు ఎటువంటి గొప్పది, జీవపు వెలుగు ఎంతవంటి శ్రేష్టమైనది అనే విషయాన్ని ఆలోచన చేయాలి. ఈ జీవపు వెలుగు మానవునికి ఎంత ప్రయోజనకరంగా ఉంటుందో కూడా ఆలోచన చేసుకోవాలి. కాబట్టి దేవుని వాక్యంలో ఏం రాయబడిందంటే, యేసుక్రీస్తు అంటే వెలుగు అని. ఆయన జీవమున్న వెలుగు కలిగిన దేవుడు. ఈ వెలుగు మానవునికి ఎంత అవసరం అంటే మనం భౌతికంగా చూడగలము. వెలుగు లేకపోతే మానవుడు చీకటిలోనే జీవిస్తూ ఉంటాడు. చీకటిలో ఉన్నవాడు చీకటిలో ఎటువంటి తప్పులు చేస్తాడో అర్థం కాదు, ఎటు ప్రయాణం చేస్తాడో అర్థం కాదు, ఎటు ఎటు వెళ్తాడో కూడా అర్థం కాదు. ఆ చీకటి ఎన్నో గాయాలు చేసుకుంటాడు, ఎన్నో తప్పుడడుగులు వేస్తాడు, ఎంతో నష్టపోతాడు కూడా. అయితే తప్పుడడుగులు వేసుకునే మనుషునికి, నష్టపోయే మనుషునికి, చీకటిలో ఉన్న మనుషునికి ఈ లోకంలో ఏదైనా ఒక వెలుగు ఉంది అని ఆలోచన చేస్తే అది మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా ఎట్లా వ్యక్తమవుతుందో మనకు తెలుస్తుంది. దేవుని వాక్యంలో యేసుక్రీస్తు పుట్టినప్పుడు ఆయన శిష్యులు రాస్తూ వచ్చారు, ఆయనలో జీవముంది. జీవము అంటే అర్థం ఏమిటంటే ప్రతి మనిషిలో ప్రాణం ఉంటుంది. అయితే ఆ ప్రాణము పాపములు చేసినప్పుడు, అపరాధము చేసినప్పుడు తన జీవాన్ని కోల్పోతుంది, తన ఉనికిని కోల్పోతుంది. అయితే ఉనికిని కోల్పోయిన మనుషుడు చీకటిగా మార్చబడతాడు, దాన్ని పాపం అంటారు. పాపము మానవుని చీకటిగా చేస్తుంది, చీకటి జీవితం వస్తుంది. అయితే ఆ చీకటి అయిపోయిన మానవునికి మరలా వెలుగు రావాలంటే ఆ వెలుగు ఎవరు ఇవ్వాలి అని ఆలోచన చేస్తే, ఆ వెలుగు ఒకటి దేవుని వద్దనే ఉంది. ఎందుకంటే దేవుడు వెలుగై ఉన్నాడు అని దేవుని వాక్యం రాయబడింది. ఆ వెలుగైన దేవుడు భూమి మీద 2024 సంవత్సరాల కింద ఈ లోకంలో జన్మించాడు. ఎందుకు జన్మించాడంటే, హృదయము చీకటి అయిపోతే ఆ చీకటి అయిపోయిన హృదయమును వెలిగించుట కొరకే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి రాయబడి ఉంది. ఎందుకు హృదయము చీకటి అయిందని ఆలోచన చేస్తే, వారి అవివేక హృదయము అంధకారమాయనని రోమాపత్రిక 1వ అధ్యాయం 2వ వచనం రాయబడింది. మనిషి జీవితంలో అవివేకము ఏం చేస్తుందంటే వాని అంధకారముగా మారుస్తుంది, చీకటిగా మారుస్తుంది. చీకటిలో ఎన్నో శ్రమలు ఉంటాయి. చీకటి ఎంతో ఘోరమైన శిక్షకు కారణంగా ఉంటుంది. అయితే చీకటి అయిపోయిన మానవుడు చీకటిలోనే జీవించుట దేవునికి ఇష్టం లేదు. మనము కూడా మన పిల్లలు వెలుగుండాలని దీపాలు పెడతాము, ఇంకా రకరకాల మాధ్యమాలు ఉపయోగిస్తాం వెలుగులో ఉండాలని. అయితే హృదయము చీకటిలో ఉంటే మనిషి వెలుగులో జీవిస్తూ కరెంటు వెలుగులు, లైట్ వెలుగులో ఉండి హృదయంలో చీకటి ఉంటే ఆ చీకటి ఘోరమైనదిగా ఉంటుంది. ఎందుకంటే చీకటి మనిషిని భయపెడుతుంది, చీకటిలో మరణం ఉంటుంది, చీకటిలో శాపం ఉంటుంది. అటువంటి మరణమైపోయిన మానవునికి వెలుగు ఇవ్వడం కొరకే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు అనే విషయము స్పష్టంగా దేవుని వాక్యం చెప్తుంది. అయితే ఈ లోకంలోకి వచ్చినప్పుడు యేసు ప్రభుల వారు చాలాసార్లు చెప్పిన ఒక అద్భుతమైన విషయం ఏంటంటే, నేను లోకమునకు వెలుగును అని. లోకం అంటే రాళ్ళు, కొండలు, గుట్టలు కాదండి. లోకం అంటే మనుషుల లోపల చీకటి ఉంది కాబట్టి చీకటి అయిపోయిన ఆ జీవితానికి వెలుగుగా యేసు ప్రభు వచ్చాడు. ఈ వెలుగు చేత వెలిగించబడితే, ఏ మనుషుడు ఈ వెలుగు చేత వెలిగించబడతాడో, మనం అన్నీ వెలిగిస్తున్నాం కానీ మనల్ని మనం వెలిగించుకోలేకపోతున్నాము. దేవుని వాక్యం చెప్తుంది, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. ఈ దీపం ఆరిపోతే దాన్ని వెలిగించేవాడు ఎవడంటే దేవుడు ఎవరైతే ఉన్నారో ఆ దేవుడే వెలిగించాలి. ఆ దేవుడు ఆకాశమందు ఉన్నవాడు ఈ రోజు 2024 సంవత్సరాల కింద క్రిస్మస్గా అంటే క్రీస్తుగా ఈ లోకం జన్మించినప్పుడు ఆయన గురించి రాయబడిన విషయం ఏంటంటే ఆయన వెలుగు అని. ఈ వెలుగు ప్రతి మనుషుని వద్దకు వస్తా ఉందంట. దేవుని వాక్యం రాయబడి ఉంది, ఆ వెలుగు ప్రతి మనుషుని వెలిగించుతున్నది కానీ ఆ చీకటి అయిన కొంతమంది దాన్ని గ్రహించలేకున్నారు. ఎవరైతే గ్రహించలేక ఉంటారో వారు ఇంకా చీకటిలోనే ఉంటారు, వారు నష్టంలోనే ఉంటారు, వారు మరణంలోనే ఉంటారు. చీకటిలో మరణ ఛాయ ఉంది. మరణ ఛాయ అంటే మరణము వాని మీద ఒక నీడగా ఉంటుంది. ఆ నీడ మరణపు నీడ తొలగిపోవాలంటే, చీకటి నీడ తొలగిపోవాలంటే నీ జీవితంలో కావాలి దేవుని వెలుగు. ఈ వెలుగు నీకు కావాలంటే నువ్వేం చేయాలంటే ఆరిపోయిన దీపములు వెలుగునొద్దకు వచ్చి ఎప్పుడైతే మన ఇంట్లో రెండు క్యాండిల్లు ఉంటాయి, ఒక క్యాండిల్ ఆరిపోతే పక్కన ఉన్న వెలిగే క్యాండిల్ దగ్గరికి పోయి దాన్ని వెలిగిస్తాము. అదే లోకంలో అందరూ చీకటి అయిపోయినారండి, ఒకరు కాదు, ఏ భేదము లేదు, కులమని మతమని జాతిని ఏ భేదం లేదు. అందరి హృదయములు, అందరి ప్రాణములు, అందరి జీవములు చీకటైపోయినాయి. చీకటైపోయిన ఈ లోకంలో ఒకే వెలుగే వచ్చింది, ఆయన యేసుక్రీస్తు. ఆ వెలుగునొద్దకు వచ్చిన ప్రతి మనుష్యుడు కూడా వెలిగించబడతాడు. బైబిల్ గ్రంథంలో దావీదుని ఒక భక్తుడు ఏమన్నాడు తెలిసిన? నా దీపమును వెలిగించువాడవు నీవే యెహోవా, నా చీకటిని వెలుగుగా చేయుదు అని రాయబడింది. కాబట్టి నీ జీవితాన్ని కూడా వెలిగించేవాడు దేవుడే. ఆ దేవుడే ఈరోజు శరీరధారిగా యేసుక్రీస్తు రూపముగా ఈ లోకంలో ఉన్నాడు. నువ్వు ఎవరెవైనా సరే వచ్చి నువ్వు ఉన్న స్థలంలో మోకరించి నన్ను వెలిగించు ప్రభువా, నేను చీకటి అయిపోయి నన్ను కూడా వెలిగించమని ఒక చిన్న మాట చెప్తే, అది సామాన్యమైన విశ్వాసంతో చిన్న కొన్ని మాటలు చెప్తే నువ్వు వెలిగించబడితే నీ హృదయంలోకి వెలుగు వస్తుంది. ఆ వెలుగు తప్పు.